Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. వివిధ సమయాలలో మనమందరము నిరాశకు గురైన వారమే. ప్రతిదీ తాను ఊహించినట్లుగా, కోరినట్లుగా తన జీవితంలో జరిగిన వ్యక్తి ఎవరూ లేరు. మనం అనుకున్నట్లుగా ఏదైనా నెరవేరకపోయినా, ఫలించకపోయినా మనము నిరాశకు లోనవుతాము. ఇది సహజము. నిరాశ చెందడంలో ఏమాత్రము తప్పు లేదు. అయితే దానిని ఎలా ఎదుర్కోవాలో మనం తెలుసుకోవాలి. లేకుంటే అది ఇంకా ప్రమాదకరమైన పరిస్థితికి దారితీయవచ్చు. లోకంలో నిరాశ చెందకుండా జీవించలేము. కానీ ఎప్పుడైతే మనం ప్రభు దగ్గరికి చేరుతామో అప్పుడు మనకు ఆదరణ దొరుకుతుంది. అపోస్తులైన పౌలు ఇలాగు సెలవిస్తున్నాడు, వెనుకున్నవి మరిచి ముందున్న వాటికై వేగురపడుచున్నానని అంటున్నాడు. పౌలు దృష్టిలో తన ముఖ్యమైన విషయము గతించిన వాటిని వదిలి ముందున్న వాటికై పరుగెత్తడము. మనము నిరాశకు లోనైతే వెంటనే ప్రభుని హత్తుకుందాము. మనకు నిరాశ చెందిన కారణమును పక్కన పెట్టి దేవుడు మన కొరకు ఏర్పరిచిన వాటికై దృష్టిని కేంద్రీకరిద్దాము. మనకు కొత్త దర్శనము, కొత్త ప్రణాళిక, కొత్త ఉద్దేశము, కొత్త మనసు కలుగుతుంది. మరియు దాని దిశగా మనము లక్ష్యాన్ని మారుద్దాము. ముందుకు వెళ్ళడానికి నిశ్చయించుకుందాము. కావున మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనక ముందున్న వాటికై పరుగెత్తుదాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరలాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.